Hi hello, welcome to our YouTube channel Manu director vlogs Yesu. ఏందబ్బా కొత్త పేరు పలుకుతున్నానని మీకు కొంచెం డౌట్ రావచ్చు. అవును నిజమే, కొత్త యూట్యూబ్ ఛానల్ మనం క్రియేట్ చేయడం జరిగిందనమాట. సో ఈ వీడియో కూడా నేను ఆ కొత్త యూట్యూబ్ ఛానల్లోనే పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ తెలుసు, నా పేరు మను, షార్ట్ ఫిలిమ్స్ డైరెక్టరు. ఇన్ని రోజులు మనం షార్ట్ ఫిలిమ్స్ పరంగానే, కవర్ సాంగ్స్ పరంగానే మనము యూట్యూబ్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కటి మనము మన డైలీ జీవన విధానము, చారిత్రాత్మక కట్టడాలు ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి వీడియోస్ తీయడము, ఫుడ్ వ్లాగ్స్, కుకింగ్ వ్లాగ్స్, ప్రతి ఒక్కటి మా ఇంట్లో జరిగే జీవన శైలి ఎవ్రీడే ఎట్లా ఉంటుందనేది నేను ఇప్పటి నుంచి తీసి వీడియో పెడతాను, ఖచ్చితంగా పెడతాను. నాది కొత్త ఛానల్ కాబట్టి మీ సపోర్ట్ నాకు కొద్దిగా కావాలా. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు మనం ఒక కవర్ సాంగ్స్ అట్లానే తీసుకుంటూ వచ్చాము. బట్ ఏంటంటే మన అంటే నాకు ఇప్పుడు ఏదో కొత్తగా ట్రై చేయాలి అని అనిపించింది. సో ట్రై చేస్తున్నాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అన్నమాట ఇప్పుడు. సో సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటూ ఉన్నాను. ఇన్ని రోజులు ఇట్స్ మను వ్లాగ్స్ ఛానల్లో చాలా వరకు నన్ను ఆదరించి, నన్ను సపోర్ట్ చేసి చాలా అంటే చాలా నన్ను ఆదరించారు. సో అదే విధంగా నన్ను ఇప్పుడు ఆదరిస్తారని, సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఎవ్రీడే ఇప్పటి నుంచి నేను ఒక వీడియో అనేది ఖచ్చితంగా చేసి పెడతాను. ఖచ్చితంగా అనేది అయితే పెడతాను ఏదో ఒక వీడియో, అది కూడా ఓన్ వాయిస్ వీడియో మాత్రమే వస్తాయి ఇప్పటి నుంచి. సో ఎడిటింగ్ అట్లా అంటే దానికి బీజిఎం కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే నేను చూసి ఎడిట్ చేసుకుంటా. ఇప్పటి నుంచి నా వీలైనంత వరకు నార్మల్గానే వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే షార్ట్ వీడియోస్ కూడా వస్తాయి ఈ యూట్యూబ్ ఛానల్లో. కొద్దిగా మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. చూసి వీలైతే ఇంకా మంచిగా డెవలప్ చేసుకొని ఈ యూట్యూబ్ ఛానల్ని ఇంకొక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఒక ల్యాప్టాప్, ఒక కెమెరా కొనుక్కున్న తర్వాత ఒక మంచి ఫిలిం డైరెక్షన్ చేద్దామని నేనైతే అనుకుంటున్నాను. దానికైతే మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా అవసరము. ఇప్పుడు నేను తీయబోయే సినిమా ఎట్లా ఉంటుందంటే, ఒకటి ఇన్ ఇంతవరకు నేను పదహారు సినిమాలు షార్ట్ ఫిలిం మాదిరిగానే తీశాను. ఇప్పుడు నేను తీయబోవాలి అనుకున్న సినిమా అయితే ఒక ఫిలిం రేంజ్లో ఉంటుంది. ఎందుకంటే అనుకున్నాను ఇంకా స్టెప్ బై స్టెప్ మనం ఎదగాలి అని అనుకున్నాను కాబట్టి నేను ఒకటి మన డైలీ వ్లాగ్స్ చేసుకుంటాను, ఇంకొక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకోవడమా, లేకపోతే నేను సినిమాని వేరే అదర్స్ కంట్రీలో కానీ లేకపోతే మన లోకల్లో కానీ ఒక థియేటర్ రెంట్కి తీసుకొని ఆడిపించడమా అనేది అయితే జరుగుతుంది ఖచ్చితంగా. దానికి మీ సపోర్ట్ అనేది నాకు చాలా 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 అవసరము. మీరు చేయాల్సిందల్లా ఒకటే, నా ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక సింబల్ లైక్ చేసేసి కొద్దిగా నా వీడియోస్ని షేర్ చేసుకుంటా ఉంటే నేను ఇంకా మంచిగా వీడియోస్ చేయడానికి నాకు మంచిగా ఇంట్రెస్ట్ వస్తుంది అన్నమాట. సో మీ సపోర్ట్ నాకు అనేది అయితే చాలా అవసరము. ఈరోజు రిపబ్లిక్ డే అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. నేను ఈ YouTube channel twenty fifth January twenty fifth edit చేసుకొని పెట్టుకున్నాను. ఈరోజు అయితే రిపబ్లిక్ డే రోజు వీడియో చెయ్యాలి అనేది అయితే నాకు కలిగిందనమాట. సో అందుకనే నేను ఈ వీడియో ఈ వీడియో చేసి ఈరోజు పెడుతున్నాను యూట్యూబ్లో. సో కొద్దిగా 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 నా పైన దయగలిగి నన్ను ఆదరించి నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటూ ఉన్నాను. సో మీ సపోర్ట్ నాకైతే చాలా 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 అవసరం ఇప్పుడు. సరే అయితే ఇది జస్ట్ ఇంట్రడక్షన్ వీడియో. ఇప్పటి నుంచి నాది ప్రతి ఒక్క వీడియో ఇప్పటి నుంచి వస్తూ ఉంటుంది, ఓకేనా? ఇప్పటి నుంచి వస్తూ ఉంటుంది ఖచ్చితంగా. సో మీరు కొద్దిగా సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ అబ్బా. ఇంతకు మించి నేను ఏం అడగలేను ఇంకా. సరే అయితే ఈ వీడియో ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళా ఏదో ఒక వ్లాగ్తో ఓన్ వాయిస్తోనే వస్తాను ఇప్పటి నుంచి, ఓకేనా? బాయ్.